స్కూల్ దగ్గరికి వెళ్ళాను పాపని తీసుకొని వద్దాము అని చెప్పి. షాప్ దగ్గర నుంచి పాప దగ్గరికి వెళ్ళడానికి సెవెన్ నైన్ మినిట్స్ అలా పడుతుందన్నమాట. వెళ్ళేటప్పుడు రోడ్డంతా చాలా ప్రశాంతంగా ఉంది. పాప దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ ఉండొచ్చు. పాప వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. ఇక పాపని తీసుకొని రిటర్న్లో వచ్చేటప్పటికి యాక్సిడెంట్ జరిగింది. డ్రైవర్ అయితే స్పాట్ డెడ్ అంట. అది వినగానే ఇంకొంతమందికి గాయాలయ్యి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు అని చెప్పారు. నేను ఇటు వెళ్ళేటప్పుడు చాలా ప్రశాంతంగా ఉన్న రోడ్డు, తిరిగి వచ్చేటప్పటికి సడన్గా ఒక మనిషి చనిపోవడం, అలాగే కొంతమందికి గాయాలవ్వడం, ఇదంతా వినేటప్పటికి నాకు సడన్గా నేను ఎలా తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. కొన్ని ఇన్సిడెంట్లు మన లైఫ్లో గుర్తుండిపోతాయి. అది షాక్గా కానీ, బాధగా కానీ, సంతోషంగా కానీ అంటారు కదా, అలాంటి ఇన్సిడెంట్ అనిపించింది నా లైఫ్లో. ఇలాంటివి చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, అరే కొంతమందికి ఎందుకు అనిపించదు, మనం ఈ క్షణం ఊపిరి పీల్చుకుంటే మరుక్షణం మన ఊపిరి ఎప్పుడు ఆగిపోతుందో తెలీదు. అయినా కూడా ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కక్షలు అవి పక్కన పెడితే ఇప్పుడు భార్యని భర్త చంపడం, భర్తని భార్య చంపడం, ఇలాంటి న్యూసెస్ చూసినప్పుడల్లా చాలా షాక్గా అనిపిస్తూ ఉంటుంది. మనకి మనం ఎన్ని రోజులు ఉంటామో, ఎప్పుడు వెళ్ళిపోతామో తెలీదు. కానీ ఈ ఉన్నన్ని రోజులు మనం వీలైనంత వరకు ఎవరికి హాని కలిగించకుండా వెళ్ళిపోదాం అనే ఆలోచనతో ఉంటే ఇలాంటివి జరగవేమో, జరిగినా చాలా తక్కువ జరుగుతాయేమో అనిపిస్తుంది. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye.